మంచిది. ఆది కాండము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం.
యెరెదు నూట అరవై
ఏరేదు నూట అరవై రెండేండ్లు బ్రతికి హానోకును కనెను.
అరవది రెండేళ్ళు బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తరువాత యెరెదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
హానోకును కనిన తర్వాత ఏరేదు ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
యెరెదు దినములన్నీయు తొమ్మిది వందల అరవై ఏండ్లు.
ఏరేదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేండ్లు.
అప్పుడు అతడు మృతి పొందెను.
అప్పుడు అతడు మృతి పొందెను.
హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి
హానోకు అరవది ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను.
మెతూషెలను కనెను. హానోకు మెతూషెలను కనిన తర్వాత
హానోకు హానోకు మెతూషెలను కనిన తర్వాత కనిన తర్వాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవై ఐదేండ్లు ఐదేండ్లు.
హానోకు దినములన్నీయు మూడు వందల అరవై ఐదేండ్లు.
హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతని తీసుకొని పోయెను పోయెను కనుక అతడు లేకపోయెను.
హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక ఆ
మెతూషెల నూట ఎనభై ఏళ్ళు బ్రతికి లెమెకును కనెను.
ఆ మెతూషెల
నూట ఎనభై ఏళ్ళు బ్రతికి
నూట ఎనభై ఏళ్ళు బ్రతికి లెమెకును కనెను.
లెమెకును కనెను. మెతూషెల లెమెకును కనిన తరువాత
మెతూషెల ఆ
లెమెకును కనిన తరువాత ఏడు వందల ఎనభై రెండేళ్లు బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను.
ఇప్పుడు మనం ఇక్కడ ఆగుదాము. మన సబ్జెక్ట్ ఏంటంటే నేటి దినాన హానోకు గురించి మనం నేర్చుకుంటున్నాము. ఇప్పుడు మీరు చదివిన దాంట్లో హానోకు ఎన్నో వాడు
ఆరవ
బాగా గుర్తు చేసుకోండి. మీరు అనొచ్చు, ఒకటి అనొచ్చు, రెండు అనొచ్చు, మూడు అనొచ్చు, నాలుగు అనొచ్చు, ఐదు అనొచ్చు, ఆరు అనొచ్చు, ఏమి కూడా అనకపోవచ్చు, కానీ అనాలే మీరు. ఎన్నో వాడు, ఆమె ఆరు అని అన్నది. ఎన్నో వాడు చెప్పండి. హానోకు
ఆ,
మొదటి
మొదటి వాడు. ఓకే. చిన్నగారు ఎన్నో వాడు అనుకోవచ్చు, తప్పేం లేదు.
నేను మూడో వాడు అనుకుంటున్నా సార్.
Very good. ఇంకా
రెండవ
రెండో వాడు. ఓకే. ఇంకా తొమ్మిది. ఓకే. ఇంకా ఆరు. ఓకే. ఇంకా
ఏడు
ఏడు. దేవునికి స్తోత్రం. ఏడో వాడు. అమ్మా ఎన్నో వాడు?
ఏడవ
హానోకు ఏడవ వాడు. బాగా మీరు చదివితే అందులో లేఖనాలను చూసినప్పుడు ఆ తరాన్ని మనం లెక్క పెట్టుకొని వచ్చినప్పుడు హానోకు ఏడవ వాడు అంటే మనం తప్పో ఒప్పో చెబుతూ ఉంటే అది అర్థమవుతుంటది. ఒక్కోసారి అనుకోకుండా కూడా లక్కీలాగా కూడా కరెక్ట్ చెప్పేస్తుంటాం మనం.
కాబట్టి ఏడవ వాడు హానోకు ఎన్నో వాడు? ఆదాము వంశంలోకి వెళ్ళి ఏడవ, నెంబర్ సెవెన్ అన్నది ఏడవ వాడు. ఈయన గురించి కొన్ని విషయాలను మనం జ్ఞాపకము చేసుకుందాం. యూదా పత్రిక పద్నాలుగో పద్నాలుగో వచనము మరియు పదహైదు వచనాన్ని చదువుదాం. యూదా పత్రిక పద్నాలుగు పదహైదు. ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గురించి ప్రస ప్రవచించినట్లు ప్రవచించి ఇట్లా నేను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నింటినీ గూర్చియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చియు వారిని ఒప్పించుటకును ప్రభువు తన ఏ ఏ వేళ పరిశుద్ధుల పరివారముతో వచ్చెను.
ప్రవచించి ఇట్లా ఇదిగో అందరికి తీర్పు తీర్చుటకును వారిలో భక్తిహీనులందరూ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తనకు విరోధముగా చెప్పిన కఠినమైన కఠినమైన మాటలన్నిటిని గూర్చి వారిని ఒప్పించుటకును ప్రభువు తన వేవేల పరిశుద్ధుల పరివారముతో పరివారముతో వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను కొనియాడుచు
వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుషులను మనుషులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గురించి నిందించు వారునై ఉన్నారు.
సనుగువారును తమ గతిని గూర్చి నిందించు వారునై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకును.
వారి నోరు డంబమైన మాటలు పలుకును. ఇక్కడ మనం చూసినప్పుడు ఎన్నో వాడని మనకు గుర్తొస్తుంది?
ఏడవ
ఏడవ వాడు. ఎందుకంటే నేను చెప్తేనో మీరు చెప్తేనో కాదు, వాక్యం ఏదైతే చెప్తుందో అది మనకు కరెక్ట్ అయినటువంటి అర్థం. వాక్యంలో లేనటువంటిది భూమి మీద ఎవరు మాట్లాడినా తప్పే, వాక్యంలో ఉన్నది మాట్లాడితే మాత్రం సత్యం. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు, వాక్యాన్ని వింటూ ఉన్నప్పుడు జ్ఞానుల వలె పరిశీలన చేయాలి. ఎట్లా చేయాలి? జ్ఞానుల వలె పరిశీలన చేయాలి. బైబిల్ ఎందుకు పెట్టబడింది మనందరి దగ్గర? మనం తెలుసుకోవాల్సినటువంటి వారిగా ఉంటున్నాం. ఏమయ్యా తెలుసుకోవాలి. అర్థం ఉంది, ఎందుకొరకు పెట్టుకుంటాము? మనల్ని మనం చూసుకుంటాం, ఇటు చూసుకుంటాం, అటు చూసుకుంటాం, అటు చూసుకుంటాం, ఇటు చూసుకుంటాం, మళ్ళీ మళ్ళీ చూసుకుంటాం, డ్రెస్ మార్చినప్పుడల్లా చూసుకుంటాం. నేనైతే అప్పుడు ఎంటికలు బాగుండే నాకు, ఆ దానిలో ఇట్లా ఇట్లా ముందరుకుంటుండే, ఇట్లా ఇట్లా అనుకుంటుండే, రింగులు రింగులు ఉంటుండే. అంత దెబ్బ ఇది చేస్తావా నాయనా నీవు అని చెప్పి ఉన్నాయి తీసేసాడు దేవుడు. అంటే కొన్నిసార్లు అద్దానికి మనకు పోటీ పడుతూ ఉంటది, చూస్తూనే ఉంటాం. మనము కూడా వాక్యంలోకి వెళ్ళి కూడా మనం ఏం చేయాలి అని అంటే పరిశీలన చేసేవారిగా ఉండాలి. ఆది కాండంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను క్లుప్తంగా మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్దాం. నాలుగో అధ్యాయం ఆది కాండము పదిహేడు పద్దెనిమిది వచనాన్ని చూ
కయీను తన భార్యను
కయీను
ఆ
కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను.
ఆ ఎవరిని కన్నదమ్మా?
హానోకు
హానోకును.
ఆ
అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరు పెట్టి హానోకను పేరు పెట్టెను.
ఏం పేరు పెట్టిండమ్మా?
హానోకు అని పేరు.
నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిదిలో మనం చూసినప్పుడు
కయీను తన భార్యను కూడినప్పుడు తన భార్యను కూడినప్పుడు
కయీను తన భార్యను కూడినప్పుడు పదహారు నుంచి చదువుతాను.
ఆమె గర్భవతి అయి అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో
అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను.
బయలుదేరి వెళ్ళి ఏదెనుకును తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురం ఉండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హనోకును కనెను.
కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. ఇక్కడ ఆగుదాం మనం. హానోకు తండ్రి ఎవరు? ఇక్కడ ఆగుదాము. హానోకు తండ్రి ఎవరు చెప్పండి, ఇప్పటిలాగానే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడే మీరు చదువుతూ ఉన్నారు, ఆలోచన చేస్తూ ఉందాం.
కయీను కాదు,
ప్రశ్నలాగా కాకుండా మీరు జవాబు చెప్పండి, ఇబ్బంది ఏం లేదు.
కయీనే.
కయ్యూనేనా? కన్ఫామా? Fifty percent, hundred percent? Hundred percent. Very good. హానోకు తండ్రి గారి పేరు ఏం పేరమ్మా?
ఏరేదు ఏరేదు ఏరేదు.
ఏదైనా
సార్ ఇక్కడ కూడా ఇద్దరు
సార్ ఇక్కడ ఏముందంటే కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి హనోకును కనెను ఉంది కదా, నేను దాన్ని బట్టి చెప్తున్నా.
మంచిది, చూద్దాం, లోపలికి వెళ్దాము. ఆ నేను కూడా దాన్ని రెండు చోట్ల రెండు రకాలుగా ఉన్నది, దాని విషయాన్ని మనం ఆలోచన
ఇక్కడ మళ్ళీ ఐదో అధ్యాయంలో ఏరేదు.
ఈరోజు ఉందా?
చూద్దాం, ఆలోచన చేద్దాం మనము. ఇప్పుడు పదిహేడు పద్దెనిమిది పదహారు నుంచి మనం చూసినప్పుడు, అప్పుడు కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదేనుకు తూర్పు దిక్కున నోదు దేశంలో కాపురముండెను. కయీను తన భార్యను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి హానోకును కనెను. అప్పుడు అతడు ఒక ఊరు కట్టించి ఆ ఊరికి తన కుమారుని పేరును బట్టి హానోకును హానోకను పేరు పెట్టెను. హానోకు హానోకుకు ఈరాదు పుట్టెను.
ఏ
ఈరాదు మహూయాయేలును కనెను. మహూయాయేలు మతుషాయేలును కనెను. మతుషాయేలు లెమెకును కనెను. లెమెకు ఇద్దరు స్త్రీలను పెళ్లి చేసుకొనెను. వారిలో ఒక దాని పేరు హాదా, రెండవ దాని పేరు శీలా. ఆదా యాబే యాబేలు యాబేలుకును యాబేలును కనెను.
మాట్లాడ
అతడు పశువుల గల పశువులు గలవాడై గుడారంలో నివసించు వారికి మూల పురుషుడు.
అతనికి
అతని సహోదరుని పేరు యా యూబాలు.
ఇతని పిత ఇతని సితారాను సానికలు వాడుక చేయి వారికందరికీ మూల పురుషుడు.
ఆ చదవండి. ఆ ఇతని ఒకదానికి సంబంధించినటువంటి సితారకు సంబంధించినటువంటి మూల పురుషుడై ఉంటూ ఉన్నాడు.
మరియు.
ఎందుకు మరి హానోకు గురించి మరి అక్కడ చూశాము, ఇక్కడ చూశాము. ఏడవ వాడు హానోకు గురించి మనం చూస్తూ ఉంటున్నాము. ఇక్కడ నాలుగో అధ్యాయంలో మనం చూసినప్పుడు కయ్యూను ఏబేలును జననం గురించి, ఏబేలు హత్య చేయబడ్డ గురించి, కయ్యూను శపింపబడుట గురించి, కయ్యూను మొదట పట్టణమును కట్టించేటి గురించి, లెమెకు అతని ఇద్దరు భార్యలు, అలాగనే షేతు ఎనోషుల జననం గురించి ఇక్కడ రాయబడి ఉంటూ ఉన్నది. మరి మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటున్నాం. ఆది కాండము ఆది కాండము మీరు దాని నుంచి పక్కకు వెళ్ళకండి. నలభై నాలుగో అధ్యాయం పదహారు వచనం నుంచి పంతొమ్మిది వరకు చూద్దాం. ఆది కాండం నలభై నాలుగు పదహారు నుంచి పంతొమ్మిది వరకు చూద్దాం.
యూదా ఇట్లా నేను ఏలిన వారి ఏమి చెప్పగలము?
యూదా ఇట్లా నేను ఏలిన వారితో ఏమి చెప్పగలము, ఏమందుము?
ఏమందుము? మేము నిర్దోషులమని ఎట్లు కనుపరచగలము?
మేము నిర్దోషులమని ఎట్లు కనపరచగలము?
దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను.
దేవుడే నీ దాసుల నేరము కనుగొనెను.
ఇదిగో మేమును ఎవని యొద్ద ఆ గిన్నె దొరికెనో వాడును ఏలిన వారికి దాసుల మగుదుమనెను.
ఇదిగో మేమును ఎవని యొద్ద ఆ గిన్నె దొరికెనో వాడును ఏలిన వారికి దాసుల మగుదుమనెను.
అందుకతడు అట్లు చేయుట నాకు
అందుకతడు అందుకతడు అట్లు చేయుట నాకు దూరమగును గాక, ఎవని చేతిలో ఆ గిన్నె దొరికెనో వాడే నాకు దాసుడుగా నుండును.
దూరమవుగాక, ఎవని చేతిలో ఆ గిన్నె దొరికెనో వాడే నాకు దాసుడుగా ఉండును. మీరు మీ తండ్రి యొద్దకు సమాధానముగా వెళ్ళుడని చెప్పగా యూదా అతని సమీపించి, ఏలినవాడా, ఒక మనవి, ఒక మాట ఏలిన వారితో
మీరు మీ తండ్రి యొద్దకు సమాధానముగా వెలుడని చెప్పగా, యూదా అతని సమీపించి, ఏలినవాడా, ఒక మనవి, ఒక మాట ఏలిన వారితో తమ దాసుని చెప్పుకొన నిమ్ము, తమ కోపము తమ దాసుని మీద రౌలు కొననీయకుము.
తమ దాసుని చెప్పుకొననిమ్ము. తమ కోపము తమ దాసుని మీద రవులుకొననీయకుము. తమరు ఫరో అంతవారు కదా.
తమరు ఫరో అంత వారు వారు కదా, ఏలిన వారు మీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగెను.
ఏలినవాడా, నీకు తండ్రి అయినను సహోదరుడైనను ఉన్నాడా అని తమ దాసులను అడిగాను. అందుకు మేము మాకు ముసలివాడైన తండ్రియు అతని ముసలితనమున పుట్టిన యొక్క చిన్నవాడును ఉన్నారు.
అందుకు మేము మాకు ముసలివాడైన తండ్రియు అతని ముసలితనమున పుట్టిన యొక్క చిన్నవాడును ఉన్నారు.
వాని సహోదరుడు చనిపోయెను, వాని తల్లికి వాడొక్కడే
వాని సహోదరుడు చనిపోయెను, వాని వాని తల్లికి వాడొక్కడే మిగిలి ఉన్నాడు.
మిగిలి ఉన్నాడు. వాని తండ్రి వాని ప్రేమించున్నాడని చెప్పితిమి.
వాని తండ్రి వానిని ప్రేమించుచున్నాడని చెప్పితిమి.
అప్పుడు
ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు బెన్యామీను గురించి, నిలిపివేయట గురించి, యోసేపుకు చేసినటువంటి యోసేపు చేసిన అలాగనే తంత్రం గురించి, యోసేపు ముందు వినయంగా వేడుకొనుట గురించి ఈ లేఖనంలో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం. పదహారు నుంచి పంతొమ్మిది వరకు మనం చూసినప్పుడు మరి యోసేపు గురించి చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటూ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు మరి యోసేపు గారి గురించి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నాం? ఇందులో ఈ నలభై నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు చాలా విషయాలు ఆ ద్రవ్యం గురించి, పాప పాత్రల గురించి, ఎండి పాత్రల గురించి, యోసేపుల గురించి, శకునము గురించి, అలాగనే ఆ దొంగతనం గురించి, బట్టల గురించి, గాడిదల గురించి, యూదా పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాన్ని గురించి, ఆ శకునము చూచువారి గురించి, అలాగనే స్వయం సాక్ష్యం గురించి, పాపమును పరిశోధించుట గురించి, జయించుట గురించి, అలాగనే వృద్ధాప్యంలో తండ్రి తండ్రికి పుట్టినటువంటి పిల్లల గురించి ఈ లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. ఎందుకు ఈ లేఖనాలను మనం ఆలోచన చేస్తూ ఉన్నామనంటే దేవునితో నడిచినటువంటి విషయాలను మనం క్లుప్తంగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. దేవునితో నడిచినటువంటి వారిలో హానోకు కూడా ఒకడు, దేవుణ్ణి వెంబడించిన వాడు హానోకు కూడా ఒకడు.
ఒక
కాబట్టి ఎన్నో వారి గురించి మనం చూస్తున్నాం, హానోకును ఏడవ వారి గురించి చూస్తూ ఉన్నాం.
ఏడవ వాడు.
ఏడో ఏడో వాడైనటువంటి హానోకు తండ్రి ఎవరు అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం.
ఏరే
ఒక దగ్గరనేమో ఏరేదు, రెండవ దగ్గరనేమో
ఏరే
కయీను.
కయీను.
కయ్యూను. మరి ఎందుకు ఏమైనా వ్యత్యాసాల ఆలోచన మనము చూద్దాము, ఆలోచన చేద్దాము. మరి ఇరవై ఐదవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం, ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయం, ఇరవై ఐదవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం.
అబ్రహాము మరలా
అబ్రహాము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకొనెను, ఆమె పేరు కెతురా.
ఒక స్త్రీని వివాహం చేసి ఆమె పేరు కెతురా. ఆమె అతనికి జిమ్రాను, యోక్షాను, మెదాను, మిద్యాను, ఇష్బాకు, షువాహు అను వారి యోక్షాను, షేబ షేబ దేదాను కనెను.
ఆమె అతనికి జిమ్రాను, యోక్షాను, మేదాను, మిద్యాను, ఇష్బాకు, షువాహు అను వారిని కనెను. ఆ యోక్షాను, షేబాను, దేదాను కనెను.
అష్షూరీయులు, లెతూషీయులు, లెయుమీయులు అనువారు ఆ దేదాను సంతతి వారు.
అష్షూరీయులు, లెతీషీయులు, లెవీయులు అనువారు ఆ దేదాను సంతతి వారు.
ఎయిఫా, హనోకు, ఆబీదా, ఎల్దాయు వారు ఆ మిద్యాను సంతతి వారు.
ఎయిఫా, ఎఫేరు, హానోకు, అబీదా, ఎల్దాయ అనువారు ఆ మిద్యాని సంతతి వారు.
వీరందరూ కెతురా సంతతి వారు
వీరందరూ వీరందరూ కెతు కెతూరా సంతతి వారు.
సంతతి వారు వారు
అబ్రహాము తనకు కలిగిన యావత్తు ఇస్సాకుకు ఇచ్చెను.
కలిగిన యావత్తు ఇస్సాకుకిచ్చెను.
ఇక్కడ మళ్ళీ మనం ఆలోచన చేస్తే మళ్ళీ ఎవరు తండ్రిగా గుర్తిస్తున్నారు ఇక్కడ?
కెతురా కుమారుడు హానోకుగా మనం చూస్తున్నాం. అంటే తండ్రి ఎవరు అనిపిస్తుంది మనకి ఇక్కడ? హానో హానోకు తండ్రి ఎవరని కనిపిస్తున్నారు? అబ్రహాముగా మనకు కనిపిస్తుంది. మొదట ఎవరు కనిపించారు?
యెరెదు,
ఏరేదు. రెండవదిగా కయ్యూను, మూడవదిగా అబ్రహాము కనిపిస్తూ ఉన్నాడు.
కయీను, అబ్రహాము.
ఎందుకు ఈ మాటలన్నీ మనం చూస్తే దేవుని వాక్యంలో హానోకు అనేటటువంటి పేరు మరి అనేక మార్లు అనేక చోట ఉండవచ్చు. హానోకు కలిగినటువంటి మారు పేర్లు అనేకం కలిగి ఉండవచ్చు. మనము చూస్తున్నటువంటి హానోకు ఎన్నో వాడు? ఏడవ వాడు. మనము చూస్తున్నటువంటి హానోకు ఎన్నో వాడు అంటే ఏడవ వాడు. ఏడవ వాని గురించి మనము చూస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఇంకా కొన్ని విషయాలు కూడా క్లుప్తంగా మనం తెలుసుకుందాం హానోకు గురించి. ఆ మొదటి అధ్యాయము మొదటి నుంచి తొమ్మిది వచనాలు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వరకు.
ఆదియందు దేవుడు
ఆది యందు ఆది యందు దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
భూమి నిరాకారంగా శూన్యముగాను ఉండెను.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను.
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
వెలుగు మంచిదైనట్లు దేవుడు చూచెను.
వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
దేవుడు వెలుగును చీకటిని వేరుపరచెను.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను.
దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను.
మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచును గాకని పలికెను.
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఆ ఈ జలములను వేరుపరచును గాకని పలికెను.
దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారం దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను.
దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింద జలములను విశాలము మీద జలములను వేరుపరపగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను.
అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను.
అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలములొక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడును గాకని పలుకగా ఆ ప్రకారం ఆయెను.
దేవుడు ఆకాశము క్రిందనున్న జలముల ఒక చోటనే కూర్చబడి ఆరిన నెలను కనబడు గాకని పలకగా ఆ ప్రకారమాయెను. ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. ఏది కావాలనంటే దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో అవన్నీ కూడా జరిగి ఉన్నవి.
అదే జరిగింది.
మరి ఐదో అధ్యాయం నాలుగో వచనాన్ని చూద్దాం. ఆది కాండం ఐదు నాలుగు.
షేతును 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 కనిన తరువాత
ఆ ఉమ్. మొదటి నుంచి చదువుతుంది నాలుగు వరకు.
ఆదాము ఆ- నా-
ఆదాము వంశవల్లి గ్రంథం ఇదే.
దే- దేవుడు ఆదామును
దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతని చేసెను.
దేవుని పోలికగా అతని చేసెను. మగవానిగా ఆడదానిగా వారిని సృజి వారు సృజించబడిన
మగవానిగాను ఆడుదానిగాను వారిని సృజించి వారు సృజింపబడిన దినమున వారిని ఆశీర్వదించి వారికి నరులని పేరు పెట్టెను.
వారిని ఆశీర్వదించి వారిని నరులని పేరు పెట్టెను. ఆదాము నూట ముప్పై
ఆదాము నూట ముప్పది ఏళ్ళు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను.
తన పోలికగా తన స్వరూపమును కుమారుని కని షేతు అని పేరు పెట్టెను. షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన ఎనిమిది వందల ఏళ్ళు.
షేతును కనిన తరువాత ఆదాము బ్రతికిన దినముల దినములు ఎనిమిది వందల ఏండ్లు.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
అతడు కుమారులను కుమార్తెలను కనెను.
ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏళ్ళు.
ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను.
షేతు
ఇక్కడ మనం ఆగుదాం ప్రియులారా. ఎన్ని సంవత్సరాలు బతికిండు?
తొమ్మిది వందల
తొమ్మిది వందల
తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు.
తొమ్మిది వందల ఎవరు బతికిండమ్మా తొమ్మిది వందల ముప్పై ఏళ్ళు?
ఆదాము.
ఆదాము. ఆదాము తండ్రి ఎవరమ్మా? ఆదాము భార్య ఎవరు? ఆదాము తండ్రి ఎవరు? అమ్మా మీరు కూడా, అయ్యగారు మీరు కూడా చెప్పవచ్చు. ఆదాము తండ్రి ఎవరు? ఆదాము భార్య ఎవరు? ఆదాము భార్య అవ్వ. Very good. ఆదాము తండ్రి చెప్పండి. ఆదాము తండ్రి యెహోవా దేవుడు. ఓకే. ఎందుకంటే దేవుడు ఆదాముకు తండ్రి లేడు. అంటే ఆదాము చేయితో నిర్మించబడినటువంటి వాడు. దేవుని ప్రణాళిక చొప్పున ఆదామును అవ్వను దేవుడు సిద్ధము చేశాడు, సృష్టించాడు. అంటే ఆదాముకు తండ్రి ఎవరు? దేవుడే. ఆదాముకు తల్లి లేదు, శారీరకంగా మనకున్నట్లు అమ్మ లేదు, నాన్న లేడు. కానీ దేవుడే సృజించాడు. ఎవరి పోలికగా సృజించాడు దేవుడు?
తన పోలిక.
తన పోలికగా ఆదామును సృజించాడు. కాబట్టి మనం కొన్ని విషయాలు మనం ఆలోచన చేయాలి. ఆదాము ఎవరికి పుట్టాను అని ఎవరన్నా అడిగింది అనుకో, ఆదాము పుట్టలేదయ్యా, దేవుడు సృజించిండు ఆయన అని చెప్పాలి మనం. ఆదాముకు భార్య ఎవరంటే అవ్వ అని చెప్పేసా. ఆదాముకు తండ్రి ఉన్నాడా తల్లి ఉన్నాడా అంటే లేదయ్యా, దేవుడే సృజించాడు, దేవుడే తండ్రి అని మనం చెప్పాలి. ఎందుకు మనము ఈ వాక్యంలోకి వస్తున్నాము, అలవాటు చేసుకుంటున్నాము, వాక్యాన్ని వింటూ ఉన్నాము, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ ఉంటున్నాము? ఈ ప్రశ్నలు చాలా విషయాల్లో మనకు కొన్నిసార్లు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కాబట్టి అట్లా కాకుండా వాక్యం చెప్తూ ఉన్నప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా విషయాలను మీరు రాసుకోవడం వల్ల జ్ఞాపక శక్తిలో ఉంటదనేటటువంటిది మనవి చేస్తూ ఉంటున్నాం. అలాగనే ఇరవై ఏడవ అధ్యాయాన్ని మనం చదువుకుందాం. ఆది కాండం ఇరవై ఏడవ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాలు చూద్దాం.
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు
అతడు తన పెద్ద కుమారుడైన
అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా నా కుమారుడా అని అతన్ని పిలువగా అతడు చిత్తము నాయన అని అతనితో అనెను.
ఏశావుతో, నా కుమారుడా అని అతని పిలువగా, అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము.
అప్పుడు ఇస్సాకు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము, నేను చావక మునపు నిన్ను ఆశీర్వదించి నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టమైన రుచిగల భోజనములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పాను.
నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకిష్టం నాకిష్టమైన రుచికర భోజనములను సిద్ధపరచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను. ఇస్సాకు తన కుమారుడు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను.
ఇస్సాకు తన కుమారుడగు ఏశావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను.
ఏశావు
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, అబ్రహాం ఇసాక్ గారు చెప్తూ ఉన్నారు పెద్ద కుమారుని పిలిచి, నాయనా నేను చావక ముందు నాకు మంచి ఆహారాన్ని అడవికి వెళ్ళి విల్లును తీసుకొని వెళ్ళి వేటాడి మాంసాన్ని తీసుకొని వచ్చి నాకు రుచికరమైనటువంటి భోజనాన్ని సిద్ధం చేసి తీసుకురా, నేను తిని నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నాడు. అంటే ఎవరింటున్నారు ఇక్కడ?
రిబ్కా
రిబ్కమ్మ. ఎవరు ఈమె రిబ్కమ్మ? ఇసాక్ ఏం కావాలి?
ఇస్సాకు
ఇసాక్ గారికి భార్య.
భార్య
ఇసాక్ ఎంతమంది పిల్లలు?
ఇద్దరు, ఏశావు యాకోబు.
ఎవరెవరు? ఏశావు, యాకోబు. ఓకే, వెరీ గుడ్, సూపర్, మంచిగా చెప్పాను. ఎందుకు ఈ మాటలు మనం గుర్తు చేసుకోవాలి అంటే, మన చరిత్రలో మన అమ్మ నాన్న ఎవరు, మన తాత ఎవరు, మన ముత్తాత ఎవరు అని చెప్పి మనం ఎట్లయితే జ్ఞాపకం పెట్టుకుంటామో, మన ఇంటి పేరు, మన గోత్రం పేరు, మన వంశం పేరు ఎట్లయితే మనం గుర్తు పెట్టుకుంటామో, దేవుని వాక్యంలో ఉన్నటువంటి అనేక విషయాలు కూడా మనం జ్ఞాపకం పెట్టుకోవడం వల్ల మనకు దీవెనకరంగా ఉంటది, ఆశీర్వాదకరంగా ఉంటది. ఇక్కడ మరి ఇసాక్ గారు ఏశావుకు భోజనం నిమిత్తము వేటాడి తీసుకొనిరా, నేను తిని నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పినటువంటి మాటల్ని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు తన పెద్ద కుమారుణ్ణి పిలిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ భోజనం ఎవరు తెచ్చిండ్రు?
చిన్న కుమారుడు యాకోబు.
వంట ఎవరు చేసిండ్రు? రిబ్కమ్మ చేసింది. అంటే భర్త ఏ భోజనం తింటాడో రిబ్కమ్మకు బాగా తెలుసు.
బాగా తెలుసు.
భార్యలు చాలా గొప్ప వాళ్ళబ్బా. వచ్చినప్పుడు కొంచెం తడబడతారు, కానీ తర్వాత నీళ్ళెన్ని తాగుతాడో కరెక్ట్ ఇస్తారు, అన్నం ఎంత తింటాడో కరెక్ట్ పెడతారు. ఆ తర్వాత వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఎట్లుంటారో అన్నట్ల స్కానింగ్ తీసుకుంటూ ఉంటారు, వాళ్ళు అబ్జర్వేషన్ చేసుకుంటూ ఉంటారు. భార్య మనిషి సంతోషంగా ఉన్నాడా, కొన్నిసార్లు ఏసీ వేయకపోయినా పర్వాలేదు అన్నట్లు ఉంటారు అన్నమాట. బాగా సీరియస్గా ఉన్నాడు అనుకోండి, ఇంకా తప్పకుండా వేయాలని దగ్గర కూర్చోవాలని కూర్చుంటారు. అంటే టెక్నిక్గా చాలా తెలివిగా వాళ్ళు ఉంటారు. స్త్రీలు గొప్పవాళ్ళు, ఎందుకంటే చాలా తెలివైనటువంటి వాళ్ళు. భర్త ఎటువంటి వాడు అని అంటే గాడిద లాంటి వాడు. భర్త ఎటువంటి వాడు? గాడిద లాంటి వాడు. ఎందుకంటే అదో ఎందుకు పోల్చాను నేను భర్తను అని అంటే, ఈ ప్రపంచంలో భర్త ఎంత పనైనా చేస్తాడు,
బరువు మధ్యలో ఐదు.
బరువు బాధ్యతలన్నీ మోసుకొని వస్తాడు. కానీ ఆ బరువును మోయనికే అన్నం పెట్టేది మాత్రము భార్య. రుచికర భోజనాలు పెట్టడం మాత్రం భార్యనే. మన బట్టలు ఉతికేది భార్యనే. మన యోగక్షేమాలు చూసేది భార్యనే. మనం ఇంకా లేట్ అయితే ఫోన్ చేసేది భార్యనే. అంటే ఆమె పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. భర్తను గాడిదలాగా ఎందుకు మనం గుర్తు చేశామని అంటే, భర్త ఇంట్లో భార్యతో సంతోషంగా ఉన్నప్పుడు, తన కుటుంబంతో సంతోషంగా ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్న బరువంతా కూడా మోస్తాడు.